కుమార్ గారికి, మన సొసైటీ డైరెక్టర్స్కు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన వన్ సిటీ ప్రజానీకానికి నా నమస్కారాలు. మన ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమ నేత. ఈ రాష్ట్రం ఏర్పడడానికి తన వంతు కృషి చాలా చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తర్వాత రెండో విషయం ఏంటంటే, తను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేశారు. చాలా చక్కగా పనిచేశారు. గాంధీ హాస్పిటల్ కానీ ప్రతి హాస్పిటల్ కూడా తిరిగి పేషెంట్లు చాలామందిని రక్షించడం జరిగింది. మంచి మంచి ఎక్విప్మెంట్స్ పెట్టించి ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా మన ప్రజలను ఆదుకున్న మన ఈటల రాజేందర్ గారు మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు. కూడా మోడీ వైపు గారు చూస్తుంది, మోడీ గారి వైపు. కావున మన బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థిని భారీ మెజార్టీ గెలిపించాలని, అలాగే మన యొక్క అవి కూడా తొందరలో కూడా అవుతాయి. సార్కు రిక్వెస్ట్ చేశాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రియతమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
రాజేంద్రన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిమ్మల్ని చూస్తుంటే, ఈ వాతావరణం చూస్తుంటే గంటైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇది. మీనా గారు, వికాస్ గారు, పట్టాభి గారు, నారాయణ రెడ్డి గారు, కుమార్ గారు, అంజన గారు, అనంత్ కుమార్ గారు, మా నాయకులు కాంతారావు గారు, రాజేష్ రాజు గారు, వడ్డేపల్లి రాజు గారు, మొన్ననే జనసేన పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ప్రేమ్ కుమార్ గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, రాణి గారు, సుధాకర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. సౌండ్ ఇంకా కొంచెం పెరుగుతుందా, వినపడుతుందా లాస్ట్ వరకు? నేను 24 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా. నేను ఎప్పుడు ఓటింగ్ అయిన తర్వాత బంజారాహిల్స్లో 29% పోలింగ్ అయింది, 35% పోలింగ్ అయింది. ఎలీట్ సెక్షన్స్ రాజకీయాల పట్ల ఇష్టం చూపుతలేరు, నాయకుల పట్ల కూడా సదాభిప్రాయం లేదు, రాజకీయ పార్టీల మీద కూడా విశ్వాసం సన్నగిల్లుతున్న సందర్భం అని చెప్పి టీవీలు పత్రికలు రాస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్యకాలంలో ఈ ఎన్నికల్లో పోటీ చేయడం మొదలుపెట్టిన తర్వాత, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత, ఇంకా మీరంతా రూరల్ బేస్డ్ కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్నాం ఒక గొప్ప క్వాలిటేటివ్ చేంజ్ కనపడుతుంది.
ఏ బంజారా హిల్స్, ఏ హైటెక్ సిటీ, ఏ వన్ సిటీ అని చెప్పి చెప్పబడుతున్నాయో గక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ దఫా మనం ఓట్లల్లో పాల్గొనాలి, మన దేశ చరిత్రని మనమే లిఖించుకోవాలి, మన స్పెక్టేటర్ లాగా ఉండే టైం కాదు, మోడీ గారే ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావాలని సంకల్పం కనపడతా ఉంది. ఇవాళ వికాస్ గారు నేను వస్తే ఇంతమంది వచ్చిండ్రు అని అంటున్నాడు. నేను వస్తుంది దానికంటే కూడా మోడీ గారు ఈ దేశానికి మళ్ళీ ప్రధానమంత్రి కావాలనే సంకల్పం యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు వచ్చింది. దానికి ఉపన్యాసాలు ఇస్తేనో ఊరికే ఏదైనా చెప్తే రాలేదు. ఈ మధ్య చూస్తూ ఉన్నాం, 10 సంవత్సరాల కాలంలో ఒక్కనాడు కూడా జ్వరం రాకుండా, జలుబు కూడా లేకుండా 365 days 16-17 hours పనిచేసిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని. 70 సంవత్సరాల సీనియర్ సిటిజన్ ఎట్లా సాధ్యమవుతుందని చెప్పి చాలామంది భావిస్తారు. వారు నాకు తెలిసి సంకల్ప బలం కావచ్చు. చేయి మిక్కిలి నిన్ను ప్రతి నిమిషం ప్రతి నిమిషం డ్రైవ్ చేస్తున్న సమాజం నిన్ను నిద్రపోనీయదు. నాకు తెలిసి ప్రపంచంలో వాడు విశ్వగురు స్థానంలో ఉంది అని మనం చరిత్ర చెప్పుకుంటూ ఉంటాం.